హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పద్మని. సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈవేళ వీడియోలో అరటి ఆకుతో బౌల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా బనానా లీవ్స్ని కట్ చేసుకుందాం. చూసారా, ఇలా స్ట్రైట్ ఈ సైడ్ ఇలా కట్ చేసుకుందాం. కత్తెరతోనే కట్ చేసుకోవాలి. మామూలుగా కట్ చేసుకుంటే ఈ మధ్యలో ఇవి విరిగిపోతాయి కదా. ఇప్పుడు నేను రౌండ్ బౌల్ తయారు చేసుకుంటున్నాను. ఈ రౌండ్ బౌల్ గురించి ఇప్పుడు ఇదిగోండి, ఇలాగ నేను ఒక బౌల్ని ఇలా పెట్టేసి దీంతో నేను ఇలాగ మెజర్మెంట్ చేసుకుంటున్నాను. మీకు ఎంత పెద్దది కావాలంటే అంత బౌల్ పెట్టుకొని మెజర్మెంట్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా వచ్చింది కదా. మరి ఒకటి కూడా సేమ్ అలాగే మెజర్మెంట్ తోటి అలాగే ఇంకోటి కూడా చేసుకుందాం. ఒకటి పెడితే మనం తయారు చేసినప్పుడు చిరిగిపోతాయి, డబలే పెట్టుకోవాలి. ఇవి డబల్ పెట్టుకుంటే మరి అవి ఏమీ అవ్వవు. ఇదిగోండి, ఇలాగ వచ్చాయి కదా ఈ రెండు కూడా. ఇది చూడండి, ఇలా ఒకటి ఇలా ఒకటి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి స్టెప్లర్ యూజ్ చేస్తాను. ఇది చూడండి, ఇలా ఇలా మడతెట్టేసి స్టెప్లరు ఇలా స్టెప్లర్ చేసుకోవాలి. దీనికి స్ట్రైట్గా మళ్ళీ ఒకటి ఇలాగా మడత పెట్టుకుందాం. ఇలా మడత పెట్టుకొని స్మూత్గా స్టెప్లర్ చేసుకోవాలి. ఏమైనా ఇదేంది అంటే చిరిగిపోద్ది. చూసారా, ఇలాగా మళ్ళీ దీనికి అపోజిట్ సైడ్కి ఇలాగా ఒకటి చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా స్మూత్గా మళ్ళీ ఇదండి దానికి స్ట్రైట్గా ఇప్పుడు ఇలాగా ఇలా చిన్నది ఇలా జాగ్రత్తగా మాత్రమే చేసుకోవాలి, లేకపోతే చిరిగిపోయే ఛాన్స్ ఉన్నాయి. అరటాకు కదా. చూసారా బౌల్ ఎలా తయారైందో, రౌండ్గా చాలా అందంగా ఉంది కదా. ఇప్పుడు మరొక షేపు ఇంకోటి తయారు చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకటి స్క్వేర్ టైప్లో తయారు చేసుకుంటాను. ఇప్పుడు దీనికి ఇప్పుడు మెజర్మెంట్ చూసారా, ఇప్పుడు ఎంత పెట్టుకుంటాను, ఇది అయిపోయింది కదా. ఇప్పుడు 15 పెట్టుకుంటాను నేను. ఇటు కూడా సేమ్ 15 ఉంచుకుంటాను.
ఇది కూడా 15. మనకు కరెక్ట్గా కావాలి అంటే ఒక మెజర్మెంట్ చేసుకొని తీసుకోవాలి. ఇవి క్రాస్ ఇవి అవి ఉంటాయి కదా, దీన్ని బట్టి చూసుకొని కరెక్ట్గా మనం ఆకులను కట్ చేసుకోవాలి. చూసారా, ఇది ఎంత వచ్చింది కదా. దీనికి కూడా సేమ్ ఇది సరిపోలేదు, ఇంకోటి తీసుకుంటాను. ఇదండి. ఇప్పుడు దీన్ని కత్తెరతో కట్ చేసుకుంటే అయిపోతుంది. స్క్వేర్ టైప్ కదా ఇది. ఇప్పుడు దీన్ని కత్తెరతో కట్ చేసుకున్నాం, అయిపోయింది కదా. మళ్ళీ ఇది ఇప్పుడు ఇది ఒకటి రిటర్న్, ఇలా రిటర్న్లో పెట్టుకుంటే అందంగా కిందకి కూడా అందంగా కనిపిస్తాయి. ఇప్పుడు ఇది స్క్వేర్ బౌల్ కదా. ఇప్పుడు చూడండి, ఈ మధ్యలో నేను ఇలాగా ఇలా చేశాను, అలా మడత పెట్టాను. స్మూత్గా మట్టుగా స్టెప్లర్ కొట్టుకోవాలి, లేకపోతే ఆకులు ఇరిగిపోతాయి. చూడండి, మళ్ళీ ఈ మధ్యలో ఇలాగా ఇలా చేసుకోవాలి. మళ్ళీ ఇదండి నాలుగు పక్కల అలాగనే ఇలా చేసుకుంటే మంచి షేప్లో వస్తుంది, అందంగా కూడా కనిపిస్తుంది. చూడండి, చూసారా, ఇది కూడా ఎంత బాగుందో, బుట్టలాగా వచ్చింది, చాలా అందంగా ఉంది కదా. ఇప్పుడు ఇంక వేరే మోడల్ ఒకటి తయారు చేస్తానండి. ఇప్పుడు ఇది చూసారా, ఇప్పుడు కొద్దిగా పెద్దది తీసుకోవాలి. దీనికి కొద్దిగా లైట్గా పెద్దది తీసుకుంటే ఈ బౌల్ కొద్దిగా వెడల్పు తక్కువ, పొడుగు ఎక్కువ వస్తుంది. ఇది చూసారా, ఇంత తీసుకున్నాను. సేమ్ ఇది ఇక్కడ పెట్టుకొని సేమ్ అలాగే కట్ చేసుకుంటాం. చాలా అందంగా చాలా బాగుంటాయండి. ప్రసాదమైన లేదు అంటే ఈ అరటి ఆకులో కూడా ఇడ్లీ ఇప్పుడు పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది చూసారా ఇలా ఉందా, ఇది కూడా ఇలా రిటర్న్ తీసుకోవాలి. రిటర్న్ తీసుకున్నాక ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకుందాం. ఇప్పుడు చూసారా, ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు ఇది చూసారా, ఇప్పుడు పైకి ఇలా వచ్చినట్లు ఇక్కడ స్టెప్లర్ ఒకటి కుట్టుకోవాలి. సేమ్ అది ఎలాగా చేసుకున్నామో మడత పెట్టుకున్నామో ఇది కూడా అలానే మడత పెట్టుకోవాలి. చూడండి, ఇదిగోండి, అది ఎంత మడత పెట్టుకున్నామో ఇది కూడా అంతే మడత పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు స్మూత్గా మట్టుగా ఇది కొట్టుకోవాలి. చూసారా ఈ బౌల్ ఎంత అందంగా కనిపిస్తుందో, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇది వెడల్పుగా వచ్చింది కదా, ఇంకో మోడల్ తయారు చేసుకుందాం.
వేరే మోడల్ తయారు చేసుకోవడానికి ఇప్పుడు నేను కట్ చేసుకుంటున్నాను. చూసారా, ఇది సైడ్లన్నీ ఇలాగ కట్ చేసుకున్నాం అంటే మంచి ఫినిషింగ్ ఉంటుంది, బాగా కనిపిస్తుంది కదా, అందుకు కట్ చేసుకుంటున్నాను. ఇంకొకటి సేమ్ ఇది ఎంత ఉందో ఇంకోటి కూడా ఇప్పుడు ఇది కట్ చేసుకుందాం. అలాగనే
ఇది కూడా సైడ్ని బాగా కట్ చేసుకుందాం. కరెక్ట్ కట్ చేసుకున్నాం అనుకో చాలా బాగా అందంగా కనిపిస్తాయండి. ఇది ఇప్పుడు టర్న్ ఇలా చేద్దాం. ఇది ఇప్పుడు ఇలా ఉంచేసి ఇది టర్న్ చేసి ఇప్పుడు దీనికి ఏం చేయాలి అంటే ఇప్పుడు ఇటు ఇటు పక్క కట్ చేయాలి. ఇది చూసారా, ఇది ఒక ఇంత సేమ్ ఇది కూడా ఇంతే కట్ చేసుకోవాలి. అంత కట్ చేసుకున్నాక ఇటు పక్క కూడా సేమ్ అలాగనే కట్ చేసుకోవాలి. అటు ఎంత కట్ చేసుకున్నా ఇటు కూడా అంతే కట్ చేసుకోవాలి. దాన్ని స్ట్రైట్గా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసుకున్నాం కదండి.
ఇప్పుడు
ఇప్పుడు దీని ఈ మోల్డ్కి ఇలా పెట్టేసి ఇది ఇలా చేయాలి, ఇలా పట్టుకోవాలి. ఇది ఇలా ఇటు ఇటు నుండి ఇటు, ఇటు నుండి ఇటు ఇలా తేవాలి. దీనికేమో రెండు పిన్నులు స్టెప్లర్ చేయడం అవుతుంది. కిందన మీదన చేయాలి దీనికి. ఇక్కడ ఒకటి మీద కోట చేయాలి. సేమ్ ఇది చూడండి, ఇలాగ ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలాగ
రెండు స్టెప్లర్లు కొట్టుకోవాలి, అటొకటి ఇటొకటి, కిందనొకటి మీద ఒకటి కొట్టుకోవాలి.
ఇదండి ఇలాగ ఇలా బాగుంది. చూసారా ఎంత బాగుంది కదా. ఇప్పుడు ఇది స్క్వేర్గా ఇలా ఉంది, చాలా బాగుంది కదా. చూపిస్తాను.
ఇది వేరే మోడల్ బౌల్ అండి. ఇప్పుడు
చూసారా, ఇది కూడా కరెక్ట్గా బౌల్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఇంత, ఇది ఎంత స్ట్రైట్గా తీసుకున్నా కొద్దిగానే క్రాస్ వస్తుంది.
చూడండి, ఇది ఇలా కాకపోతే ఇలాంటి దీంతో అయితే కట్ చేసుకుంటే చాలా నీట్గా వస్తున్నాయి. ఇది ఎంత సైజులో తీసుకున్నాం, సేమ్ మరొకటి కూడా అంతే సైజులో మరొకటి తీసుకుందాం. సేమ్ అంతే సైజులో తీసుకుందాం. కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ రెండింటిని విడదీసి ఇలాగ మధ్యలోకి ఇలా ఇలా ఉంచుకొని ఇప్పుడు ఇటుపక్క కొద్దిగా ఇలాగ చిన్నది ఇలా కొద్ది సైడ్ ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్నాక చిన్న స్టెప్లర్ ఒకటి కొట్టేస్తే అలా ఉండిపోద్ది కదా, లేదు అంటే మనకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇదిగోండి, మళ్ళీ సేమ్ ఇటు సైడ్ కూడా అలానే ఫోల్డ్ చేసుకోవాలి. చిన్నది చిన్నది ఫోల్డ్ చేసుకొని మళ్ళీ కూడా దానికి కూడా స్టెప్లర్ చిన్నది కొట్టాలి. జాగ్రత్తగా కట్టుకోవాలండి, లేకపోతే ఆకులు కదా చిదిగిపోతున్నాయి. చూడండి, అయింది కదా. ఇప్పుడు ఇది ఫోల్డ్ అయింది కదా, దీన్ని ఒక్కసారి స్టెప్లర్ చేసేద్దాం చూసుకొని. చూడండి, ఇలాగా రెండేసి చేసామంటే అది చిదిగిపోతున్నాయి అక్కడ. ఇదిగోండి, ఒకసారి అయిపోయింది కదా. ఇటు సైడ్ సేమ్ అలానే ఫోల్డ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇదండి. ఇటు కూడా అలాగే ఒక స్టెప్లర్తో అయిపోయింది. ఒక్క దగ్గరే రెండు స్టెప్లర్లు అయ్యాయి, కానీ ఇక్కడ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి అయిపోయింది. ఇప్పుడు దీనికి మిడిల్లోని చిన్నది కట్ చేసుకుందాం. చిన్నది ఇలా మధ్యలో ఎక్కువ కట్ చేసుకున్నా సరే బౌల్ చాలా చిన్నది అయిపోద్దండి. చిన్నది కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, దీన్ని ఇప్పుడు ఇలా అనేది ఇలా క్రాస్గా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇక్కడ ఒక స్టెప్లర్ కొట్టుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని ఇలా ఇలా క్రాస్ వచ్చేటట్లు ఎంత టైము పట్టదు, ఒక 5 నిమిషాల్లో అయిపోతుందండి. చాలా బాగుంటాయి కదా అరటి ఆకు అంటే, చాలా అందంగా కనిపిస్తుంది కదా. అందుకే మీకు కూడా తయారు చేసుకుంటారేమో అని నేను చూపిస్తున్నాను. చూసారా, చాలా అందంగా వచ్చింది కదా, చాలా డిజైన్తో అందంగా కనిపిస్తుంది.
కదండి అరటి ఆకులతో బౌల్స్ ఎంత అందంగా తయారు చేసుకున్నామో. ఇంట్లో అయినా గుడిలో అయినా ఇందులో ప్రసాదం వేసి పెడితే చాలా అందంగా కనిపిస్తాయి కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మా వీడియోస్ మీ వరకు రావాలి అంటే గంట కొట్టడం మర్చిపోకండి. సరికొత్త వీడియోతో కలుసుకుందామా మరి. Bye bye.